జైల్లో ఉండి పార్టీ పెట్టినటువంటి వాడికి పద్దెనిమిది స్థానాల్లో పదిహేను గెలిచాడు.
అవును.
తెలుగుదేశానికి డిపాజిట్లు పోయినాయి.
హ్మ్.
అంటే అప్పుడు అర్థమైంది తాము చేసింది రాంగ్ స్టెప్ అని.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజన అన్నటువంటి జరిగింది jagan కోసం.
హ్మ్.
ఎందుకని కాంగ్రెస్కి కూడా jagan మీద సింపతి వచ్చేసిందని గ్రహించాక రాష్ట్రం విడదీస్తే కనీసం తెలంగాణలోనైనా గెలవగలమని విడదీసి అది అడ్వాంటేజ్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడికి చిట్ట చివరి నిమిషం.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
మరి jaganలో ప్రతీకారం ఎందుకు మళ్ళీ ఇంకా పడుకోవాల్సింది ఎందుకు మళ్ళీ రేగింది?
హ్మ్.
మళ్ళీ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకుని అసలు పార్టీనే మూసేయించాలని ప్రయత్నించారు.
తీసుకొని అవును. చేశారు. అవును.
ఇప్పుడు ఈ మొత్తంలో చంద్రబాబు అనే క్యారెక్టర్ మీద jagan ఫస్ట్ పడ్డాడా, jagan అనే క్యారెక్టర్ మీద చంద్రబాబు ఫస్ట్ పడ్డాడా?
అంటే ఇదంతా ఒక ఎత్తు. దీంతో పాటు ఈ ఐదేళ్ల పరిపాలనలో కాస్తంత కొత్త శత్రుత్వాన్ని కూడా యాడ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదేళ్ళు ఈయన జైల్లో పెట్టడం గాని, రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు ఆయన ఆయన అనేది అదే ఇప్పుడు వీళ్ళందరూ ఒక చోట కలిసారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద కేసుల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన రఘురామకృష్ణరాజు ఎలాగ ఆయన బెయిల్ రద్దు చేయిస్తాం మళ్ళీ మేము వస్తే అనేది ఆయన చెప్పే మాట. ఇదే చుక్కలు చూపించే అవకాశం ఉంటది రేపు పొద్దున్న వీళ్ళందరూ కలిసి అధికారంలోకి వస్తే.
ప్రాక్టికల్గా ఒక పాయింట్ ఏంటంటే రఘురామకృష్ణరాజు ఏమి jaganకి సమకాలికుడు కాదు.
కాదు. కాకపోతే ఆయన ఒక బ- పెద్ద శత్రువు.
ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ వాస్తవంగా అతను ఒక ఈగోయిస్టిక్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ jaganకి ఏంటి శత్రుత్వం?
హ్మ్.
ఈగోయిస్టిక్ క్యారెక్టర్.
హ్మ్.
అహం వీళ్ళిద్దరిది కూడా అహం తప్పించి ఏమైనా ఉందే jaganతో ఏం శత్రుత్వం?
హ్మ్. హ్మ్. లేదు. పర్స్
చంద్రబాబు నాయుడికి ఇంకా రాజకీయ శత్రుత్వం ఉందంటే ఒక అర్థం ఉంది.
అవును. హ్మ్.
వీళ్ళిద్దరికి ఏం